ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. నమస్కారం మిత్రులారా, మీ అందరికీ మా ఈ ప్రత్యేకమైన పవిత్రమైన జ్యోతిష్య కార్యక్రమానికి స్వాగతం. ముందుగా మా రెండు చేతులు జోడించి శ్రీహరి విష్ణువును, లక్ష్మీదేవిని ప్రార్థిస్తున్నాం. ఈ పవిత్రమైన సందేశాన్ని చూస్తున్న వారిపై, నిజమైన మనసుతో వింటున్న వారిపై దయచేసి మీ ప్రత్యేక కృపను చూపండి. ఈ వీడియోను ప్రేమగా లైక్ చేసిన వారిపై, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారిపై మీరు ఎల్లప్పుడూ దయచూపండి. వారి జీవితంలో చీకటి ప్రవేశించకుండా చూడండి. వారి అదృష్టం ఎప్పుడు ప్రకాశిస్తూ ఉండాలి. వారి ఇంట్లో లక్ష్మీదేవి కృప నిరంతరం వర్ధిల్లుతూ ఉండాలి. వారి ఖజానాలో ఎప్పుడు ధనానికి కొరత ఉండకూడదు. వారి కుటుంబంలో ప్రేమ, ఐక్యత ఎప్పుడు నిలబడాలి. శ్రీహరి ప్రభువా, ఇప్పటి వరకు కన్నీళ్లతో ఉన్న వారికి కన్నీళ్లలో ఇప్పుడు ఆనంద బాష్పాలు నింపండి. వారు ప్రతి ఉదయం నిద్రలేచి మీకు ధన్యవాదాలు చెప్పాలి. ప్రియమైన స్నేహితులారా, ఈ రాశి ఫలం సాధారణమైనది కాదు. ఈ రోజు మీ జీవితానికి కొత్త దిశ లభించబోతుంది. ఈ రోజు శ్రీ హనుమాన్జీ, లక్ష్మీదేవి, శ్రీ విష్ణువుల కృపతో చాలా ప్రత్యేకమైన అద్భుతమైన రోజుగా మారింది. మీ అదృష్టం నుండి మీకు గొప్ప బహుమతులు లభించే సమయం ఆసన్నమయ్యింది. ఇప్పటి వరకు మీరు జీవితంలో అనుభవించినవన్నీ ఇప్పుడు ముగియబోతున్నాయి. కొత్త ఉదయం, కొత్త కిరణం, కొత్త వెలుగు మీ జీవితంలోకి రాబోతున్నాయి. హనుమాన్జీ ఆశీస్సులు ఈ రోజు ప్రత్యేకంగా ఎవరికి చెడు కోరని వారిపై, ఎప్పుడు తమ తల్లిదండ్రులను, గురువులను, బంధువులను గౌరవించిన వారిపై వర్షిస్తున్నాయి. ఎవరి మాటల వల్ల ఎవరికి గాయం కాలేదో, ఎవరి హృదయంలో ప్రేమ, భక్తి, నిజాయితీ ఉన్నాయో వీరు వారిలో ఒకరైతే ఈ రోజు శ్రీ హనుమాన్జీ మీపై ప్రత్యేక కృపను చూపించబోతున్నారని అర్థం చేసుకోండి. అగ్ని దూదిని ఎలా భస్మం చేస్తుందో అలాగే ఆయన మీ జీవితంలోని కష్టాలను నాశనం చేస్తున్నారు. మీ అడ్డంకులు, మీ శత్రువులు, మీ దరిద్రం, మీ జీవితంలోని చీకటి అంతా ఇప్పుడు అంతమయ్యే దిశగా సాగుతుంది. మీ మొదటి కోరిక, ఇప్పుడు మొదటి కోరిక గురించి మాట్లాడుకుందాం. చాలా కాలంగా మీ హృదయంలో అణిచివేయబడింది. మీరు ఎవరికి చెప్పని ఈ కోరిక, మీరు సంవత్సరాల తరబడి చూస్తున్న ఆ కల, ప్రతి రాత్రి కళ్ళల్లో నింపుకొని నిద్రపోయిన ఆ కల ఇప్పుడు నెరవేరబోతుంది. మీ ఆత్మ యొక్క పిలుపుగా మారిన ఆ కోరిక ఇప్పుడు శ్రీ విష్ణువు కృపతో సాకారం కాబోతుంది. ఒక ప్రత్యేక స్థలం నుండి ఒక ప్రత్యేక మార్గం ద్వారా ఆ పని పూర్తవుతుంది. ఇంత పెద్ద పని ఎలా పూర్తవుతుందో మీరు నమ్మలేరు. కానీ ఇదే కదా దైవం యొక్క లీల. మీ రెండవ కోరిక, మీ కుటుంబ సభ్యులతో ముడిపడి ఉన్న రెండవ కోరిక బహుశా ఎవరిదైనా ఉద్యోగం, ఎవరిదైనా వివాహం, ఎవరిదైనా అనారోగ్యంతో ముడిపడి ఉన్న ఒక పెద్ద ఆందోళన, ఆ ఆందోళన ఇప్పుడు తొలగిపోతుంది. ఒక శుభవార్త రాబోతుంది. దానితో మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఒక ప్రత్యేక వార్త వస్తుంది. అది ఫోన్ ద్వారా కావచ్చు, ఉత్తరం ద్వారా కావచ్చు, లేదా లక్ష్మీదేవి దర్శనంగా మీ కలలో కూడా కనిపించవచ్చు. కానీ ఈ శుభవార్తలు ఖచ్చితంగా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. 7 విషయాల గురించి మాట్లాడుకుందాం. మొదటిది, అకస్మాత్తుగా ధనం లభించడం. ఎక్కడో ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం లేదా కారణం లేకుండా బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడం. మరియు రెండవది, ఇంతకు ముందు మిమ్మల్ని గౌరవించని వ్యక్తి ఇప్పుడు మీ ముందు తల వంచి మాట్లాడతాడు. మరియు మూడవది, విడిపోయిన బంధం ఇప్పుడు మళ్ళీ కలుస్తుంది. మరియు నాలుగవది, చాలా కాలంగా అనారోగ్యంతో ఉన్నవారు ఇప్పుడు ఎటువంటి మందులు లేకుండా అకస్మాత్తుగా ఆరోగ్యంగా మారుతారు. మరియు ఐదవది, న్యాయ వివాదాలలో చిక్కుకున్న వారికి అనుకూలంగా తీర్పు వస్తుంది. మరియు ఆరవది, వ్యాపారం అకస్మాత్తుగా విస్తరించడం. మరియు ఏడవది, పాత గొడవలు తొలగిపోతాయి, సంబంధాలలో మాధుర్యం వస్తుంది మరియు మీ ఇల్లు స్వర్గధామంగా మారుతుంది. మరి మీ జీవితంలో పెద్ద మార్పు గురించి చెప్పుకుందాం. శ్రీ హనుమాన్జీ ఆశీస్సులతో ఈ రోజు మీ జీవితంలో జరగబోయే పెద్ద మార్పు ఏమిటంటే, ఇప్పుడు మీరు మీ జీవితంలో అతిపెద్ద పాఠాన్ని నేర్చుకోబోతున్నారు. నిజమైన ప్రేమ, భక్తికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీరు ఎవరిని విశ్వసిస్తున్నారు ఆ విశ్వాసం ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వబోతుంది. మీరు నిజమైన మనసుతో ఎవరిని స్మరిస్తున్నారో ఆ దేవుడు ఇప్పుడు మీ దగ్గరగా వచ్చారు. మీ స్వరం వారికి చేరింది. ఇప్పుడు మీరు వేచి ఉండాల్సిన అవసరమైతే లేదు. ఇప్పుడు కృతజ్ఞతలు చెప్పే సమయం మాత్రమే. లక్ష్మీదేవి కృపతో ఈ రోజు మీ ఇంట్లో మీరు ఎప్పుడు ఊహించని ఒక అద్భుతం జరగబోతుంది. చాలా పాత మిత్రులు, బంధువులు లేదా పెట్టుబడి అకస్మాత్తుగా ఫలించవచ్చు. పాత అప్పు మీకు అడగకుండానే తిరిగి రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చే ఒక ప్రతిపాదన లభించవచ్చు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఈ రోజు నిజాయితీ ఉన్న హృదయాలున్న ఇంటికి, సోదరి మనులను గౌరవించే ఇంటికి, ఆలయంలో దీపం వెలిగించే ఇంటికి, భోజనం చేసే ముందు ఇంటికి నైవేద్యంగా సమర్పించే ఇంటికి వస్తున్నాయి. మరియు ఈ ప్రత్యేక సమయంలో శ్రీరాముడు, లక్ష్మీదేవి సంయుక్త ఆశీస్సులు మీకు దైవిక దిశానిర్దేశం చేసే ఒక సందేశాన్ని కూడా తీసుకొచ్చారు. ఆ సందేశం ఏమిటంటే, ఇప్పుడు మీరు మీ భయాలను, మీ దుఃఖాలను, మీ వైఫల్య అనుభవాలను వదిలివేయవలసిన సమయం వచ్చింది. ఇప్పుడు కొత్త ప్రారంభానికి సమయం. ఇప్పుడు మీ అదృష్టంలో వ్రాసిన దానిని ఎవ్వరూ ఆపలేరు. ఈ రోజు సత్యాన్ని వదిలిపెట్టని వారికి ఇప్పుడు విజయం లభించబోతుందని అంటారు. అందుకే ఈ శుభ సందేశం మీ జీవితంలో పూర్తిగా ప్రభావవంతం కావాలంటే ఇప్పుడే ఈ వీడియోను ఒకసారి లైక్ చేయండి, మీ ప్రియమైన స్నేహితులతో షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరియు రాబోయే రోజులలో మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన పరీక్ష కాబోతున్నాయి. ఈ పరీక్ష సమయం వినయం మరియు ఆత్మవిశ్వాసం యొక్క పరీక్ష. మీరు ఈ పరీక్షలలో నెగ్గితే మీరు ఇప్పటి వరకు కేవలం ఊహించినవన్నీ మీకు లభిస్తాయి.
మీ అదృష్టం ఇప్పుడు సూర్యుని వలె ప్రకాశించబోతుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయం చాలా సున్నితమైనది. మీ మాటలపై సంయమనం కోల్పోయినా, మీ కోపాన్ని ఆపకపోయినా లేదా ఎవరినైనా బాధ పెట్టినా ఈ శుభం అంతా క్షీణించవచ్చు. కాబట్టి మీరు అత్యంత జాగ్రత్తగా మరియు శ్రద్ధతో మీ ప్రవర్తనను నియంత్రించుకోవాలి. దైవిక సంకేతాలు. ఇప్పుడు మీ జీవితంలో ఈ ఐదుగురు దేవతలు అవతరించారని సూచించే సంకేతాల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మీకు కలలో ఏదైనా ఆలయం జ్యోతి లేదా దీపం కనిపిస్తే, లేదా చాలా తేజస్సుతో కూడిన ముఖం కనిపిస్తే ఈ దైవిక శక్తులు మీకు దర్శనం ఇస్తున్నారని అర్థం చేసుకోండి. మరియు ఈ రోజున ప్రయత్నం లేకుండా మీ చుట్టూ ఏదైనా పువ్వు పడితే, నెయ్యి దీపం ఆరిపోకుండా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటే, లేదా అకస్మాత్తుగా ఏదైనా సువాసన వస్తే ఇది దైవిక ఉనికికి స్పష్టమైన సంకేతాలు. మరియు బంధాలు సహాయం. అదనంగా అకస్మాత్తుగా పాత మిత్రుడు లేదా పాత సంబంధం మళ్ళీ కలుసుకుంటే, లేదా మీ కష్టాన్ని చూసి ఎవరైనా మీకు సహాయం చేయాలని ప్రతిపాదిస్తే దేవుడు స్వయంగా మీకోసం ఈ మార్గాన్ని తెరుస్తున్నాడని అర్థం చేసుకోండి. మీరు ఆ దిశగా మొదటి అడుగు వేసి ఇప్పుడు విశ్వం మీతో ఉందని విశ్వసించాలి. మరియు మీ ప్రేమ, ఆరోగ్యం, వృత్తి, వ్యాపారం గురించి తెలుసుకుందాం. ప్రియమైన స్నేహితులారా, మీ జీవితంలో చాలా కాలంగా ప్రేమకు కొరత ఉంటే ఇప్పుడు ఆ ప్రేమ మీ జీవితంలోకి కేవలం ఆకర్షణ లేదా భావనగా కాకుండా స్థిరత్వం, గౌరవం మరియు భద్రతను ఇచ్చేలా ప్రవేశించబోతుంది. ఒంటరిగా ఉన్నవారికి భాగస్వామి లభిస్తాడు మరియు విడిపోయిన సంబంధాలు కలుస్తాయి. లక్ష్మీదేవి స్వయంగా ఇప్పుడు మీ ప్రేమ జీవితంలో సమతుల్యత మరియు ఆనందాన్ని తీసుకురావడానికి ముందుకు వచ్చింది. ఆరోగ్య రంగంలో కూడా ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా కాలంగా అలసట, మానసిక ఒత్తిడి లేదా నిద్రలేమితో బాధపడుతున్న వారికి ఇప్పుడు అద్భుతమైన ఉపశమనం లభిస్తుంది. ఉదయం నిద్రలేవగానే తేలికగా అనిపిస్తుంది, ముఖంపై తేజస్సు పెరుగుతుంది మరియు ఆత్మలోపల నుండి సంతోషంగా అనిపిస్తుంది. ఇది సాధారణ మార్పు కాదు, ఇది ఈ ఐదు శక్తుల రూపంలో మీ జీవితంలోకి వస్తున్న దైవిక శక్తి ప్రభావం. ఉద్యోగం కోసం కష్టపడుతున్న వారికి ఇప్పుడు తలుపులు తెరవబడతాయి. ప్రసిద్ధ కంపెనీల నుండి కాల్ రావచ్చు, పాత ప్రయత్నాలు ఫలించవచ్చు, లేదా ఒక పాత మిత్రుడు అకస్మాత్తుగా ప్రతిపాదన చేయవచ్చు మరియు ఇది మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లే ప్రతిపాదన అవుతుంది. వ్యాపార సోదర సోదరిమణులకు ఈ సమయం ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. నష్టాలు మాత్రమే వస్తున్న వ్యాపారంలో ఇప్పుడు లాభాలు కనిపిస్తాయి. ఒక పెద్ద ఒప్పందం చేతికి వస్తుంది. ప్రభుత్వ అనుమతి లభించబోతుంది. ఒక పెద్ద కస్టమర్ మీ వైపు ఆకర్షిస్తున్నాడు. ఇదంతా ఇప్పుడు మీ జాతకంలో ఏర్పడిన శుభయోగాల వల్ల జరుగుతుంది. అదృష్టాన్ని గుర్తించడం. ప్రియమైన స్నేహితులారా, విశ్వం మీకు చాలా పెద్ద శుభవార్త ఇవ్వబోతున్నప్పుడు అది మొదట సంకేతాల ద్వారా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. కానీ ఈ సంకేతాలను గుర్తించడం అందరికీ సాధ్యం కాదు. కష్టకాలంలో కూడా దేవుని చెయ్యి వదలని వ్యక్తి మాత్రమే ఈ సంకేతాలను అనుభవించగలడు. మరియు ఇప్పుడు 5 దైవిక శక్తులు ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశించాయి. కాబట్టి ఇది మీ జీవితంలో అత్యంత పవిత్రమైన గడియగా మారింది. ఇది మీరు కొద్దిగా తప్పు చేసినా ఆ అవకాశం మీ చేతుల్లోకి జారిపోగల సమయం. అందుకే ఈ రోజు మీరు వినబోతున్నది కేవలం మాటలు కాదు, ఇది మీ జీవిత భవిష్యత్తుకు దిశ. లక్ష్మీదేవి, భోలేనాథ్, శనిదేవ్, మహాలక్ష్మి మరియు మా కాళీమాత ఒకేసారి ఒక వ్యక్తిపై కృప చూపినప్పుడు రాక్షస శక్తులు, అడ్డంకులు, అప్పులు, వ్యాధులు, కోర్టు వివాదాలు మరియు శత్రువులు వంటి ప్రతి సమస్య స్వయంగా కాలి బూడిదైపోతాయని మీకు చెప్పాలి. ఈ సమయంలో మీరు పదే పదే ఏదైనా దేవత కలను చూస్తుంటే, మీ చెవులకు అనూహ్యతంగా ఆలయ గంట శబ్దం వస్తే, మీ మనసులో అకస్మాత్తుగా ఏదైనా ఆహ్లాదకరమైన శక్తి ప్రవహిస్తే మీ జీవితంలో మీరు జన్మల నుండి ఎదురు చూస్తున్న మార్పు వచ్చిందని అర్థం చేసుకోండి. ప్రేమ జీవితంలో పదే పదే మోసపోయిన వారికి, సరైన భాగస్వామి లభించని వారికి, సంబంధాలు అనవసరంగా విడిపోయిన వారికి ఇప్పుడు నిజమైన నమ్మకమైన భాగస్వామి లభిస్తాడు. మరి జీవితంలో ఎవరు లేని వారికి ఇప్పుడు అలాంటి వ్యక్తి ప్రవేశిస్తాడు. అతను ప్రేమను మాత్రమే కాకుండా గౌరవం, స్థిరత్వం మరియు తోడును కూడా ఇస్తాడు. ఈ సంబంధం కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, ఇది ఆత్మీయత బంధం అవుతుంది. జన్మ జన్మతరాల వరకు తోడుగా ఉండే బంధం. వివాహ జీవితం ఒత్తిడితో కూడుకున్న వారికి ఇప్పుడు శాంతి లభిస్తుంది. చేదుతో నిండిన సంబంధాలలో ఇప్పుడు అవగాహన, సంభాషణ మరియు మాధుర్యం వస్తుంది. మరియు ఇంట్లో కొత్త ప్రేమ వాతావరణం ఏర్పడుతుంది. ఇప్పుడు మీ ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే శరీరం ఆరోగ్యంగా ఉంటేనే మనం జీవితంలోని ఆనందాలను అనుభవించగలుగుతాం. చాలా కాలంగా మానసిక ఒత్తిడి, అలసట లేదా ఏదైనా పాత వ్యాధితో బాధపడుతున్న వారికి ఇప్పుడు చాలా పెద్ద ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా కడుపు, గుండె, రక్తపోటు మరియు కళ్లకు సంబంధించిన వ్యాధుల నుండి ఉపశమనం పొందే సమయం వచ్చింది. ఆపరేషన్ ఆగిపోయిన వారికి లేదా నివేదికలలో సమస్య ఉన్నవారికి ఇప్పుడు అద్భుతమైన మెరుగుదల కనిపిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి, భోలేనాథ్ స్వయంగా తోడుగా ఉన్నప్పుడు వ్యాధిలో ప్రతిరోజు మెరుగుదల ఖాయం. ఇప్పుడు ఉద్యోగం గురించి మాట్లాడితే ఇంటర్వ్యూలు పదే పదే తిరస్కరించబడిన వారికి లేదా పదోన్నతి ఆగిపోయిన వారికి ఇప్పుడు విజయం లభించబోతుంది. పాత దరఖాస్తు ఇప్పుడు ఫలిస్తుంది. అకస్మాత్తుగా ఏదైనా కంపెనీ నుండి కాల్ రావచ్చు. మీరు ఆశించని చోట కూడా మీ పనిలో విసిగిపోయి మార్పు కోరుకుంటున్న వారికి కూడా ఇప్పుడు కొత్త దిశ లభిస్తుంది.
ఇది మునుపటి కంటే మెరుగుగా మరియు గౌరవనీయంగా ఉంటుంది. వ్యాపార సోదరులకు ఇప్పుడు అతిపెద్ద వార్త ఏమిటంటే రాబోయే రోజులలో 3 ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోండి. ఇప్పుడు మీరు వినబోయేది అత్యంత ప్రత్యేకమైన విషయం. మీరు 3 విషయాలను చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మొదటిది, ఎవరితోనూ వాదనకు దిగి లేదా కోపంతో తప్పుగా మాట్లాడకండి. ఎందుకంటే ఈ సమయంలో మీ నాలుకపై దేవుడు కొలువై ఉన్నాడు. మీరు ఏమి మాట్లాడితే అదే నిజమవుతుంది. కాబట్టి మీ మాటలలో సానుకూలత మాత్రమే ఉండాలి. మరియు రెండవది, ఈ రోజులలో ఏదైనా పెద్ద నిర్ణయం, భూమి కొనుగోలు లేదా ఏదైనా సంబంధం గురించి అవును కాదు చెప్పడం వంటివి ఉంటే వెంటనే చేయకండి. కొద్దిగా ఆగండి, ఆలోచించండి మరియు మీ మనసు లోతు నుండి వచ్చే సమాధానంపై నమ్మకం ఉంచండి. ఎందుకంటే దైవిక శక్తులు మీకు లోపల నుండి మార్గనిర్దేశం చేస్తున్నాయి. మరియు మూడవది, అవసరమైన వారికి సహాయం. మూడవ మరియు అత్యంత ముఖ్యమైన విషయం, ఏ అవసరమైన వ్యక్తిని ఖాళీ చేతులతో పంపవద్దు. బహుశా అతను మీకు సహాయం చేయలేకపోవచ్చు, కానీ మీరు అతనికి చేసిన సహాయం ఈ 5 శక్తుల కృపను శాశ్వతంగా చేస్తుంది. ఈ చిన్న పుణ్యం మీరు ఇప్పటి వరకు వెతుకుతున్న ద్వారాల తెరవగలదు. విశ్వాసం, అంతర్గత మార్పు, అవకాశం. ఇప్పుడు కొందరు ఇదంతా నిజమవుతుందా అని ఆలోచిస్తూ ఉండవచ్చు. నేను మీకు ఒకటే చెప్తాను, ఈ కార్యక్రమం మీ ముందు ఉంటే, మీరు ఈ మాటలు చదువుతుంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది దేవుని ప్రణాళిక. ఆయన ఈ జ్ఞానంతో మిమ్మల్ని అనుసంధిస్తున్నాడు. ఎందుకంటే ఆయన తన ఆశీర్వాదాన్ని మీరు పూర్తిగా స్వీకరించాలని కోరుకుంటున్నాడు. మరియు మీరు విశ్వాసంతో దీనిపై నడవడం ప్రారంభించినప్పుడు ప్రతి అడుగులోనూ ఒక అదృశ్య శక్తి మీతో నడుస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఇప్పటి వరకు మీ హృదయంలో ఏదైనా సందేహం, ఏదైనా భయం ఉంటే దానిని వదిలివేయండి. ఇప్పుడు భయపడే సమయం కాదు, ఎగిరే సమయం. ఇప్పుడు ఆగే సమయం కాదు, పరిగెత్తే సమయం. ఇప్పుడు నా అదృష్టంలో లేదు అని అనకండి. ఇప్పుడు మీరు చెప్పాలి, నేను సిద్ధంగా ఉన్నాను. ప్రభువు మీ ఆశీర్వాదం స్వీకారమైనది. ఈ విషయాలు మీ హృదయాన్ని తాకితే ఒకసారి పూర్తి శ్రద్ధ మరియు ప్రేమతో వాక్యాలలో కామెంట్ సెక్షన్లో రాయండి. అరహర మహాదేవ్, జై శనిదేవ్, జై మాతాజీ. మరియు ఈ దైవిక సందేశాన్ని ఇప్పటి వరకు జీవితంలో నిరాశ చెందిన వారికి, చీకటిలో జీవిస్తున్న వారికి చేరవేయండి. బహుశా ఈ సందేశం మీతో పాటు వారికి కూడా అంతే అవసరం కావచ్చు. మరియు దైవిక శక్తుల ప్రభావం. ప్రియమైన స్నేహితులారా, ఏదైనా దైవిక శక్తి ఒకరి జీవితంలోకి ప్రవేశించినప్పుడు మొదట వారి జీవితంలోని పాత అడ్డంకులు తొలగించబడతాయి. అంటే ఆగిపోయిన పనులన్నీ, పాత చిక్కులు, సంబంధాలలోని పగుళ్ళు మరియు మనసులో ఉన్న భయాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మరియు ఇదే మీతో జరుగుతుంది. మీరు గమనించినట్లయితే గత కొన్ని రోజులుగా మీరు చిన్న చిన్న విషయాలలో మెరుగుదల చూసి ఉంటారు. ఉదాహరణకు ఏదైనా చిన్న సమస్య అకస్మాత్తుగా తొలగిపోయి ఉండవచ్చు. ఎవరితోనైనా మాట్లాడి మీ మనసు తేలికపడి ఉండవచ్చు, లేదా ఏదైనా చెడు కల మళ్ళీ రాలేదు. ఈ 5 శక్తులు ఒకేసారి ఒక వ్యక్తి వైపు చూసినప్పుడు ఆ వ్యక్తి అదృష్టం నేల నుండి ఆకాశాన్ని తాకుతుంది. అదృష్టం విడిపోయిన వారికి, జీవితంలో ఆశ లేని వారికి ఇప్పుడు మళ్ళీ విశ్వాసం కలుగుతుంది. ఎందుకంటే ఈ దైవిక శక్తులు బయటి ప్రపంచాన్ని మాత్రమే మార్చవు, అవి మీ ఆత్మ లోపలికి వెళ్ళి మీ ఆలోచనను, మీ శక్తిని, మీ ఆత్మ యొక్క ప్రకాశాన్ని మారుస్తాయి. మరి మీ ఆలోచన మారినప్పుడు మొత్తం విశ్వం మీ పక్షాన నిలుస్తుంది. సంబంధాలలో మాధుర్యం వస్తుంది. అమ్మ కొడుకు, అన్నదమ్ములు, భార్యాభర్తలు అందరి మధ్య పాత మనస్పర్ధలు తొలగిపోయి ఏదైనా పెద్ద కుటుంబ సమావేశం జరగవచ్చు, ఏదైనా సయోధ్య కుదరవచ్చు, లేదా వివాహం, సంతానం లేదా అదృష్టాన్ని తెచ్చే ఏదైనా అతిథి వంటి కొత్త సభ్యుని ఇంటికి వచ్చే అవకాశం ఏర్పడవచ్చు. ఇప్పుడు చాలా కష్టపడిన ఫలితం పొందని వారి గురించి మాట్లాడుకుందాం. స్నేహితులారా, శ్రమ ఎప్పుడు వ్యర్థం కాదు. అది విశ్వాసంలో నిక్షిప్తమై సరైన సమయంలో వికసిస్తుంది. మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు ఎప్పుడైనా నిశ్శబ్దంగా ఎవరికైనా సహాయం చేసి ఉంటే, ఏదైనా దీవెన ఇచ్చి ఉంటే, ఏదైనా మంచి పని చేసి ఉంటే ఇప్పుడు దాని ఫలితం అనేక రెట్లు తిరిగి రాబోతుంది. ఇదే 5 శక్తుల ప్రత్యేకత. అవి వర్తమానాన్ని మాత్రమే చూడవు, మీ గత కర్మలను చూసి నిర్ణయం తీసుకుంటాయి. మరియు మీ కర్మలు స్వచ్ఛమైనవి అయితే మీరు ప్రార్థించినవన్నీ అవి మీకు ఇస్తాయి. గత జన్మల కర్మల కారణంగా జీవితంలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి, అంటే పదే పదే అవకాశాలు చేజారిపోవడం, శ్రమించిన వైఫల్యం, సంబంధాలలో మోసం, వ్యాపారంలో నష్టం వంటి వాటికి ఇప్పుడు ఆ కర్మల నుండి విముక్తి లభిస్తుంది. ఎందుకంటే సూర్యదేవుడు, శనిదేవుడు, మా కాళీమాత పేర్లను శ్రద్ధతో ఉచ్చరించినప్పుడు గత జన్మల భారం కాలి బూడిదైపోతుంది. ఈ భారం తొలగినప్పుడు మీ జీవిత మార్గాలు తెరుచుకోవడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు శత్రువుల గురించి తెలుసుకుందాం. మీ ముందు నవ్వుతూ వెనక నుండి మీ వేళ్లను తెక్కొట్టే ఆ రహస్య వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆ సమయం ముగిసింది. ఈ దైవిక శక్తులు మీ చుట్టూ అలాంటి రక్షణ కవచాన్ని సృష్టించాయి. ఇప్పుడు ఏ వ్యక్తి కూడా మీకు హాని చేయలేడు. మిమ్మల్ని ఎంత కిందకు దించాలని ప్రయత్నిస్తే వారు అంత కిందకు వెళతారు. మీ శత్రువులు మీ విజయాన్ని చూసి స్వయంగా వెనక్కి తగ్గి మీకు దూరంగా వెళ్తారు. ఇదంతా తనంతట తానుగానే జరుగుతుంది, యుద్ధం లేకుండా, వ్యతిరేకత లేకుండా. అలాగే ఈ రోజు మీకు ఎదురయ్యే సవాళ్ల గురించి తెలుసుకుందాం. ఈ రోజు గతంలోని తప్పుడు నిర్ణయాలు మానసిక అశాంతికి కలహాలుగా కారణమవుతాయి. మీరు ఒంటరిగా ఉన్నారని భావిస్తారు మరియు సరైనది మరియు తప్పును నిర్ణయించడంలో అసమర్థంగా భావిస్తారు. ఇతరుల సలహా తీసుకోండి. మీకు త్వరగా డబ్బు సంపాదించాలనే తీవ్ర కోరిక ఉంటుంది. మీకు తెలిసిన ఎవరైనా ఆర్థిక విషయాలను అవసరానికి మించి తీవ్రంగా తీసుకుంటారు మరియు ఇంట్లో కొద్దిపాటి ఉద్రిక్తత కూడా ఏర్పడుతుంది.
మీ ప్రియమైన వ్యక్తి ఈ రోజు మీ నుండి ఏదైనా డిమాండ్ చేయవచ్చు, కానీ మీరు దానిని నెరవేర్చలేకపోవచ్చు. దీనివల్ల మీ ప్రియమైన మనిషి మీపై కోపంగా ఉండవచ్చు. పని విషయాలను పరిష్కరించడానికి మీ తెలివితేటలను మరియు ప్రభావాన్ని ఉపయోగించండి. సాయంత్రం చివరిలో మీకు ఎక్కడో దూరం నుండి ఏదైనా శుభవార్త వినబడుతుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు చాలా రొమాంటిక్ మూడ్లో ఉంటారు. అవుట్డోర్ ఆటలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకరం చేకూరుస్తాయి. ఆగిపోయిన కేసులు ఇంకా చిక్కుకుపోతాయి మరియు ఖర్చులు మీ మనసులో నిండిపోతాయి. స్నేహితులతో సాయంత్రం చాలా సరదాగా మరియు నవ్వుతూ గడుపుతుంది. ఈ రోజు ప్రేమ విషయంలో సామాజిక బంధాలను తెచ్చుకోవద్దు. మేషరాశి వారు ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.